హాయ్ శ్రీనివాస్ అంట. హాయ్ అండి. హాయ్. ఎక్కడి నుంచి? Happy Valentine. నాకెందుకండి వ్యాలంటైన్స్ డే? పెద్దగా పట్టించుకోమండి అట్లాంటి కామన్. మీరు జాబా అండి? ప్రజెంట్ అయితే జాబ్ కాదు, సర్చింగ్ ఫర్ జాబ్ అనమాట. Thank you thank you Srinivas గారు, thank you. Please subscribe చేసుకోండి, లైక్ ఇవ్వండి. Like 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 screen పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది నాకు. ఇంకా ప్లీజ్ నా ఛానల్ టూ లైక్ అంట. Thank you. పెట్టాలి ఇంకే
చేసావా? ఏంటిది?
టమాటా చట్నీ ఇక్కడ ఇవి పెట్టాలి ఇంకే. ఎందుకు? మాది హైదరాబాద్ అండి.
ఎందుకు?
వద్దు.
వై?
అంతేనండి. కాదు, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి అన్ని రోజులు ఒకటే అంట. అవును నిజమే అది.
అమ్మి అమ్మి మన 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 మన
ఏమనుకుంటున్నారా ఇది? హాయ్ హాయ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చి ఇందుకే లైవ్ పెట్టాను నేను. ఈ గందరగోళం ఈ గందరగోళం ఇంట్లో గొడవ గొడవ ఉంటుంది. Thank you thank you. మా ఇంట్లో లొల్లి లొల్లి ఉంటుంది గైస్, అందుకనే నేను లైవ్ పెట్టను. హలో ఆపుతారా? బన్నీ
హాయ్.
అదే
వేరే వేరే నాకు.
సరే చేస్తా చేస్తా వస్తా. హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు, లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఏ అల్లరి చేయొద్దు, నేను డాక్టర్ని పిలుస్తా. చేస్తే ఇవాళ మార్నింగ్ నుంచి అల్లరి చేస్తున్నాను.
మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటుందా గందరగోళం? మా ఇంట్లో అయితే అమ్మా, ఇంకా ఈ పిల్లలు కింద పిల్లలు స్కూల్ నుంచి వెళ్ళొస్తారు. వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత మా ఇల్లు ఇల్లులా ఉండదు, అది ఇంకా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. బన్నీ హాయ్, ప్లీజ్ మా గోలను భరించండి మీరు కూడా. లైక్ చేయండి. వ్లాగ్స్ అందుకే చేస్తున్నాను, వీడియోస్ అందుకే పెట్టట్లే. ఇంకా నేను వ్లాగ్స్ తీసేటప్పుడు కూడా డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఇంకా ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇదంతా లొల్లి ఉంటుందని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇదంతా నాకు పరిస్థితి ఇట్లుంది. మీరు తొందరగా సపోర్ట్ చేస్తే చెప్పడానికి బాగానే ఉంటారు ఏంటి, వినడానికి భరించడానికి. మా ఆయనకి పప్పు నచ్చలేదంటే ఇప్పుడు మళ్ళీ ఏమో చేయాలంట. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇంకా చెప్పండి. థర్టీన్ మెంబర్స్ చూస్తున్నారు. ఏమైందిరా? ఏం పడేసినావు? చెత్తనా? ఏంది అది? చూపెట్టు. ఆహా, దండలా? నువ్వేం ముట్టకు బన్నీ. నీదైతే కవర్లు వేసుకొని తిరుగుతావు అన్ని. ఏడవకు అన్నిటికీ.